Hi friends, welcome back to my channel. చాలా రోజులైందండి మీతో ఇలా వచ్చి మాట్లాడి. అసలు అనిపిస్తూ ఉంటుందండి ఒక్కోసారి లైవ్స్ చేద్దామా, లైవ్స్ చేస్తే మీతో మాట్లాడినట్టు ఉంటుంది కదా అని. ఎందుకనో మళ్ళా దాని జోలికి వెళ్ళలేకపోతున్నానండి. అందుకే ఇలా మాట్లాడాలనిపిస్తుంది. అయితే నేను చేసే వీడియోలు మీకు నచ్చుతున్నాయో లేదో ఒకసారి చెప్పండి, కామెంట్స్లో తెలియచేయండి. అంటే నా ఛానల్ ఏమైందంటే అండి, ఫస్ట్లో నాకు యూట్యూబ్ గురించి ఏమీ తెలియకుండా పెట్టాను కదా, అందుకని కలగూర గంప అయిపోయిందనమాట. అందుకంటే ఏం లేదు, ఒక షాపింగ్కి వెళ్తే అక్కడ వీడియో తీసుకోవడం, లేదు ఒక గుడికి వెళ్తే అక్కడ తీసుకోవడం, లేదు ఇంట్లో విషయాలు, లేదంటే ఒక ఊరు వెళ్తే ఒక వ్లాగ్ లాగా అట్లా అనమాట. లేకపోతే స్టిచ్చింగ్ నాకు ఇష్టం కాబట్టి stitching videos, painting videos, gardening అన్నీ కలగపులగం అయిపోయిందండి. ఒకే కంటెంటు అని అంటున్నారు కానీ నాకు ఇట్లా అయిపోవడం వల్ల ఏమో ఛానల్ అసలు వ్యూస్ కూడా లేవండి. దాదాపు 4 ఏళ్ళు దాటైపోయింది నేను వీడి ఛానల్ పెట్టి. గ్రోత్ అనేది కనిపించట్లేదు. అంటే ఫస్ట్లో నేను డబ్బులు వస్తాయి ఇలాగా ఛానల్ పెడితే అన్నది కూడా నాకు తెలియకుండానే పెట్టానండి. ఇప్పటికి కూడా డబ్బులు అనే ఆలోచన కాకుండా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కానీ మరీ వ్యూస్ చాలా తక్కువ ఉంటే నాకు అనిపిస్తుంది అనమాట, నేను పెట్టే కంటెంట్స్లో వీళ్ళకి ఏం నచ్చట్లేదు, ఏంటి నచ్చుతుంది అనేది తెలుసుకోవాలనేదండి ఈరోజు నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. తర్వాత ఒక టాపిక్ తీసుకుని మాట్లాడితే దానికి వ్యూస్ బాగానే ఉంటున్నాయండి. అలా మాట్లాడమంటారా? అలా మీకు నచ్చింది అంటే మీరు నాకు కింద కామెంట్స్లో తెలియచేయండి, అసలు ఏ ఛానల్ ఏ వీడియోస్ అయితే నాకు బాగుంటున్నాయి అనేది. ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా అండి? కోపం అండి. అసలు నిజంగా మనకి కోపం ఎవరికి రాదు చెప్పండి? పిల్లలకి కోపం వస్తుంది, పెద్దవాళ్ళకి కోపం వస్తుంది, మధ్య వయస్కులకి కోపం వస్తుంది, మరీ పసిపిల్లలకు కూడా కోపం వస్తుందండి ఈ మధ్య. ఏం లేదు, బాగా చిన్నపిల్లలకి ఫోన్ లాక్కున్నాం అనుకోండి, ఫోన్ చూస్తూ ఉంటే కోపం వస్తుంది. అలాగే మనకు కూడా కోపం వస్తుందండి. ఇంట్లో మనం తెల్లవారు లేచిన దగ్గర నుంచి ప్రతి పని మన నెత్తి మీద వేసుకుని చేస్తాం కదా. మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి ప్రతి పని ఎంతో ఇష్టంగా చేసుకుంటూ ఉంటాం. కష్టం అనుకుంటే అది మనం అసలు ఇంట్లో పనులు కూడా చేయలేమండి. అందుకని ప్రతి పనిని మనం ఎంతో ఇష్టంగా చేస్తాం కదా. చేస్తూ ఉంటే ఆ మధ్యలో ఎవరో ఒకళ్ళు కోపం తెప్పిస్తారు. ఇది ఇక్కడ పెట్టలేదనో, అది అక్కడ జరగలేదనో, ఏదో చేయలేదనో ఇట్లా చేస్తూ ఉంటారనమాట. ఏదో ఒకటి మాట అనేస్తూ ఉంటారు. పిల్లలు కూడా నువ్వు కాలేజీకి వెళ్ళు అంటే విసుక్కునే పిల్లలు ఉన్నారు. అట్లా అండి. వాళ్ళు అలా విసుక్కున్నప్పుడు మనకు విపరీతమైన కోపం వస్తుంది. దాన్ని ఏం చేయాలి అంటే నాకు తోచిన విధం చెప్తున్నానండి. వెంటనే అండి, నేనైతే మా అబ్బాయి లేవలేదనుకోండి, వెంటనే కసిరేస్తానమాట. ఛీ, అమ్మ ఎప్పుడు ఇలాగే అరుస్తుంది, ఎప్పుడు అరుస్తూనే ఉంటావమ్మా నువ్వు అంటాడు. అలా అంటూ అంటూ ఉంటే నాకు ఇప్పుడు ఒక ఆలోచన వచ్చిందండి. ఏంటంటే మన కోపాన్ని ప్రదర్శించడం వల్ల మనం శత్రువులం అయిపోతున్నాం ఇంట్లో, పిల్లలకి కానీ భర్తకు కానీ. మీ అమ్మ ఎప్పుడు అరుస్తూనే ఉంటుందిరా అంటూ ఉంటారు కదా, అలా అనమాట. అలా కాకుండా మన కోపాన్ని అప్పుడు ప్రదర్శించకుండా, ఇప్పుడు పిల్లలు లేవలేదండి, కాలేజీకి వెళ్ళాలి, టైం అయిపోతుంది, దాన్ని మనం సౌమ్యంగా ప్రతి మాటని, కోపాన్ని మనం అదుపులో పెట్టుకుంటే బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి అంటారు. దాన్ని మనం ప్రదర్శించొద్దండి.
అవేమీ రావు. ఎందుకు అంటే నేను విషయం చెప్తున్నా మీకు. అవి రాకుండా కూడా మనం దాన్ని చేసుకోవచ్చండి. ఎందుకంటే కోపం వచ్చింది, దాన్ని ప్రదర్శించేస్తేనే మనమేమో మనలో ఉన్నవన్నీ పోతాయని ఏం లేదండి. ఇప్పుడు ఒకళ్ళకి కోపం వస్తుందండి, ఒక గోడను గుద్దేస్తాడు వాడు వెళ్ళి. ఎందుకంటే అలా దాన్ని కొట్టేస్తే ఈ కోపాన్ని మనం ఏదో ప్రదర్శించేసినట్టు అనమాట. అలా కాకుండా దాన్ని మనకి సంతోషాన్ని కలిగించే విషయాల వైపు మళ్ళించుకున్నాం అనుకోండి, ఆ కోపం మనల్ని చాలా వరకు తగ్గించుకోవచ్చండి. ఈ మధ్య నేను అదే ప్రాక్టీస్ చేస్తున్నాను, అనుభవంలోకి వచ్చాకే మీకు చెప్తున్నానండి. వస్తుందండి, నాకు పిచ్చ కోపం వస్తుంది, అసలు అరిచేస్తానండి బాగా గట్టిగా. నా గొంతు కూడా చాలా పెద్దది, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ దాన్ని కూడా మనం చాలా ఈజీగా అధిగమించవచ్చండి. దానికి చాలా మార్గాలు ఉన్నాయన్నమాట. అవేంటంటే అండి, అలా కోపం వచ్చినప్పుడు మనం 10 అంకెలు లెక్క పెట్టాలి, 100 అంకెలు లెక్క పెట్టాలంటారు కదా, అది కూడా మంచి ఉపాయం అండి. ఎందుకంటే దాని నుంచి మనం మళ్ళించేసుకుంటాం కోపాన్ని. కానీ అంత కోపం వచ్చినప్పుడు అండి, మనం వెళ్ళి చక్కగా చిన్న ఫోన్లో మనం నచ్చిన శ్లోకాలు, పాటలు వింటూ ఉంటే కోపం చాలా వరకు పోతుందండి. ఎందుకండి కాలభైరవ అష్టకం వినండి, లేదు హనుమాన్ చాలీసా వినండి, మనకి వెంటనే కోపం చాలా వరకు తగ్గిపోతుంది. నేను చెప్తున్నాను చూడండి, ట్రై చేసి చూడండి మీరు. ఎందుకంటే అండి, మన మనసుని కంట్రోల్ చేసుకునే విధానం మనలోనే ఉంది, మనం కంట్రోల్ చేసుకోగలం. ఇలా వెంటనే ప్రదర్శించడం వల్ల ఎప్పుడూ అరుస్తుంది, ఎప్పుడూ తిడుతుంది అనే మాటల నుంచి మనం తప్పించుకోవచ్చండి. అంటే అన్నారులే పోనీ అనే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదండి. కానీ మన జీవితాన్ని మనం హ్యాపీగా ఉంచుకోవాలండి. వాళ్ళు అంటున్నారని మనం ఎందుకు ఫీల్ అవ్వాలి? వాళ్ళని మనం ఫీల్ అయ్యేదాకా ఎందుకు తెచ్చుకోవాలి? మన మనసును మనమే కంట్రోల్ చేసుకుందాం. ఇప్పుడు గట్టిగా చెప్పినా వాళ్ళు లేచి కాలేజీకి వెళ్ళాల్సిందే, మెల్లంగా చెప్పినా వాళ్ళు లేచి కాలేజీకి వెళ్ళాల్సిందే. కానీ గట్టిగా చెప్పామనుకోండి అరుస్తుంది అంటాడు. అదే మెల్లగా చెప్పామనుకోండి, అమ్మ 5 నిమిషాలు లేచిపోతానమ్మా అంటాడు. మీరు ఆ డిఫరెన్స్ చూడండి. అలాగే తిండి తినని పిల్లల విషయంలో కొంతమంది తిండికి మహామారం చేస్తారండి. నేను తిన్ను, నాకు వద్దు, నాకు ఈ కూర నచ్చలేదు అని. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఒకరోజు మనం డైలీ రోజు పిల్లలకి నచ్చినవే మనం పెట్టలేమండి. మనకు నచ్చినవి మనం వంట చేస్తాం కదా, పెడుతూ ఉంటాం కదా. అలా పెడుతున్నప్పుడు వాళ్ళకి ఇష్టమైన నేతిని జోడించండి. ఎవరే నాన్న ఇవాళ నువ్వు తినవా, నీకు నెయ్యి ఇష్టం కదా, ఇదిగో ఇంత నెయ్యి వేశాను నీకోసం కలిపానని కలిపి తీసుకెళ్ళి పెట్టండి, శుభ్రంగా తింటారు పిల్లలు. అలా అనమాట. అంటే ప్రతి కూర తింటారని నేను చెప్పనండి, సాధ్యమైనంత వరకు మనం ఇలా కూడా చేయొచ్చు. పిల్లల తిండిని మనం మార్చచ్చు. తర్వాత మన కోపాన్ని మనం అదుపులో పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఇన్ని మార్గాలండి. తర్వాత పిల్లల్ని టైంకి పంపించవచ్చు, చాలా వరకు చేయొచ్చండి.
అయితే నాకు కూడా ఈ విషయం చాన్నాళ్ళ తర్వాత తెలిసిందండి. నాకు కూడా ఇప్పుడు పెద్ద వయసే అయినా కూడా ఈ మధ్య తెలుసుకున్నాను ఈ విషయాన్ని. మనం కోపంగా చెప్పేదానికి, సౌమ్యంగా చెప్పేదానికి ఎంత తేడా ఉంటుంది అనేది. తర్వాత అండి, మనకి బాధ కలిగినా, కోపం వచ్చినా వెంటనే మనకి సన్నిహితులు అనిపించిన వాళ్ళతో చెప్పేసుకుంటాం గబగబా. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఎలా అన్నారు, ఇంట్లో వాళ్ళు ఇలా అంటున్నారు నన్ను అని. కానీ అది కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనం ఈరోజు చెప్పిన విషయాన్ని సమయం వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని బహిరంగంగా అందరి ముందు చెప్పి మనల్ని చులకన చేస్తారండి. మనసులో పెట్టుకుని కాపాడేవాళ్ళు కూడా ఉంటారు, ఎక్కడో ఉంటారండి వాళ్ళు. కానీ ఇలా చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారండి. అది కూడా మనం తెలుసుకుని ఎవరితో చెప్పాలి, ఎవరితో చెప్పకూడదు అనేది మనకే తెలిసిపోతుందండి. ఇప్పుడు ఒక మనిషితో మనం కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు, కొన్ని వారాలు కలిసి ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలీదా? తెలుస్తుంది మనకి. అది కుటుంబంలో వ్యక్తులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరు మనసుకు దగ్గరగా ఉంటే వాళ్ళతో పంచుకోవాలి. ఎందుకంటే అండి, మనకు కోపం వచ్చినా బాధ వచ్చినా పంచుకుంటే తగ్గిపోతుంది. దాన్ని మనసులో అణిచేసుకుని మనం బీపీలు షుగర్లు తెచ్చుకునే కంటే పంచుకోవడం అనేది చాలా మంచిదండి. కానీ అది ఎవరి దగ్గర అవతల వ్యక్తిగా అర్హత ఉన్నదా లేదా అనేది తెలుసుకుని పంచుకోవాలండి. అలాగే గట్టిగా అరిచి మాట్లాడి నాలాంటి వాళ్ళు సాఫ్ట్గా మాట్లాడడం నేర్చుకుంటే చాలా వరకు సమస్యలు సాల్వ్ అవుతాయండి. తర్వాత మా ఫ్రెండ్ చెప్పేవారండి, ఇంట్లో ఏదన్నా కొంచెం బాధపడి నేను చెప్తే ఆవిడ అనేవారు అనమాట, ఎందుకండి మనకి చేయడం తప్పదు, చెయ్యాల్సిందే. అదే నవ్వుతూ చేసామనుకోండి వాళ్ళు ఎదుటి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే కోపంగా చేసామనుకోండి వాళ్ళు బాధపడతారు, కోపడతారు, మనం కూడా నలగాల్సి వస్తుంది అని. అలాగండి, నవ్వుతూ చేయండి ఏ పనైనా సరే, పిల్లలతో కానీ, భర్తతో కానీ, చుట్టాలతో కానీ, ఎవరితో అయినా నవ్వుతూ మాట్లాడండి. ఫోన్లో కూడా అండి, మనం నవ్వుతూ ముందు మన నవ్వు అవతల వాళ్ళకి వినిపిస్తే ఆ పలకరింపు చాలా బాగుంటుంది. అందుకనే నవ్వుతూ మాట్లాడడం నేర్చుకోండి. కోపాన్ని కంట్రోల్ పెట్టుకోండి. ఎందుకంటే బహిరంగం చేస్తే దానివల్ల చెప్పాను కదండి, శత్రువులు పెరగడం తప్ప మనకి ఏం ఉపయోగం ఉండదు. అలా అని నేను మంచిదాన్ని, నేను మంచిగా ఉన్నాను, అయినా కూడా నన్ను అందరూ అంటున్నారని కూడా కొంతమంది అంటారు. తప్పవండి కొన్ని కొన్ని కుటుంబాలతో కలిసి ఉన్నప్పుడు, నలుగురి మధ్యలో మనం గడిపేటప్పుడు కొన్ని కొన్ని అయితే తప్పవండి, ఎదుర్కోవాల్సి వస్తుంది. మంచిగా ఉన్నా ఎదుర్కోవాలి, మనం గబుక్కుని ఏదైనా మాట జారినా కూడా ఎదుర్కోవాలి, తప్పదండి. కోపంలో ఉంటే మనం ఒకటి అనబోయి రెండు మాటలు అనేస్తామండి. ఆ మాటలు అనడం వల్ల కూడా మనకి శత్రువులు పెరుగుతారు, అందరికీ విరోధం అవుతాం. దానివల్ల మనకి ప్రయోజనం ఏముంది చెప్పండి. అందుకని కోపాన్ని మనం కొంచెం ఆ టైంలో మనం బాగా కోపం వచ్చినప్పుడు కొంచెం సేపు శ్లోకాలు లేదు పాటలు వినడం ఇష్టం అనుకోండి, ఒక నిమిషం వెళ్ళండి, ఓ మంచి పాట వినరండి, కొంచెం ఈలోపు మనసు మనకు మారుతుందండి. తర్వాత పసిపిల్లల్ని చూసినా కోపం పోతుందండి.
చంటి పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళని చూసినా మన కోపం పోయి ఆటోమేటిక్గా మన మొహం మీద చిరునవ్వు వస్తుంది. కోపంతో చూసిన మొహానికి చిరునవ్వుతో ఉన్న మొహానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎదుటి వాళ్ళు మన అర్థం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. నేనేం చెప్పదలుచుకున్నాను అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. అలాగే నా వీడియోస్లో మీకు ఏ కంటెంట్ అయితే బాగుంటుందో చెప్పండి, అది చేయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు కలగూరగంప అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఒక్కసారిగా ఒకటే కంటెంట్ అనేది నేను కంటిన్యూ చేయలేను. సాధ్యమైనంత వరకు మీకు ఏ వీడియోస్ నచ్చితే అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఏమంటారు? ఈ వీడియో పూర్తిగా ఇంతవరకు చూస్తే గనక చాలా thanks అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.